Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనము. ఆశించిన దానిని ఆకలిగొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె నుండును. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మనందరికీ తోడై ఉండునుగాక. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.